రామగుండంలో జోకర్ పాలన సాగుతుందని, తన హయాంలో జరిగిన అభివృద్ధిని కాంగ్రెస్ ఎమ్మెల్యే ఖాతాలో చూపిస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అసహనం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని చందర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందర్ మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ మొట్టమొదటిసారిగా karimnagar లో నిర్వహించే బీఆర్ఎస్ బహిరంగ సభకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని చందర్ పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో విడుదలైన నిధులతో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ కేసీఆర్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రామగుండం నియోజకవర్గ ప్రజలు తెలివైన వారని, అన్నీ గమనిస్తున్నారని, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారని ఆయన పేర్కొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి అక్కసును, కోపాన్ని ఎలా తెలంగాణ ప్రజల మీద వెళ్ళగక్కుతూ అభివృద్ధికి నిరోధకులుగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇక్కడ పరిపాలన చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక తుపాకీ రాముని తరహాలో డిఎంఎఫ్ఐడి నిధులు 54 కోట్ల రూపాయలతోని తక్కలపల్లి బసంతనగర్ రోడ్డును మేము శంకుస్థాపన చేసిన వాటిని మళ్ళీ శంకుస్థాపనలు చేసి మేమే చేసినామని చెప్పుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి రామగుండంలో తుపాకీ రాముని పరిపాలన నడుస్తున్నట్టుగా ఇలా ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి యొక్క సందర్భం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్నకు అత్యధికమైనటువంటి మెజారిటీ ఇవ్వాలని, రేపటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మేయర్ పీఠాన్ని తప్పకుండా దక్కించుకునేటువంటి విధంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి తీర్పు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ.